मेरी अपनी भी एक रेसिपी है, ये मेरी अपना इनोवेशन है, ऐसा मेरा क्लेम नहीं है, लेकिन मैं ये जो ड्रमस्टिक है मोरिंगा, ये न्यूट्रिशन की दृष्टि से बहुत महत्वपूर्ण है, ऐसा मैं सुनता रहा हूं। तो फिर मैं खुद उसके परोठे बनाता था और मैं उसके परोठे खाता था और मेरे सप्ताह में एक दो बार आज भी मैं इसका उपयोग करता हूं।
హలో ఫ్రెండ్స్, చూశారు కదా మన నరేంద్ర మోదీ గారి ఫేవరెట్ డిష్ అంట, ఆయన ఇన్నోవేషన్ అంట, ములక్కాయ పరాఠా. అయితే ఫేస్బుక్, ఇన్స్టా రీల్స్ తిప్పుతూ ఉంటే మా వారికి కనిపించింది. సో ఆయన కూడా స్టార్ట్ చేశారు, నాకు కూడా కావాలి మోదీ పరాఠా అని చెప్పేసి అన్నారు. సో ఇంకెందుకు ఆలస్యం, మరి ములక్కాయ అయితే harvest చేసేయండి అన్నాను. త్వరగా త్వరగా harvest చేసి ఇచ్చారు. సో వీటిని అయితే ఫస్ట్గా మనం బాయిల్ చేసుకోవాలి. పీల్ అంతా తీసేసి బాయిల్ చేసుకోవాలి. బాయిల్ చేశాక ఆ వాటర్ పడేయకూడదండి, ఆ వాటర్ అలాగే ఉంచుకోవాలి. చల్లారడానికి కాసేపు పక్కన పెట్టేయాలి. తర్వాత 2 ఉల్లిపాయలు, 4 పచ్చిమిర్చి సన్నగా తరుక్కోవాలి. ఆ తర్వాత పుదీనా, కొత్తిమీర అవి కూడా సన్నగా తరిగి పక్కన పెట్టుకోవాలి. ఇంకా మన ములక్కాయలు అయితే చల్లారిపోయాయి. ఇంకా వాటిలో ఉన్న లోపల ఉన్న గుజ్జు అంతా తీసి పక్కన పెట్టుకోవాలి. ఇంకా అవి పీల్స్ లాగా ఉంటాయి కదండి, అవి తీసి పక్కన పడేయాలి.
अच्छा निकली नहीं बैठा बोलते हैं ऐसा को होता है।
ఇంకా మన ములక్కాయల గుజ్జుతో ఇంకా పరాటా స్టార్ట్ చేద్దాం. ముందుగా మనం తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ, పచ్చిమిర్చి, పుదీనా, కొత్తిమీర, గోధుమ పిండి, సాల్టు, కొంచెం కారం, జీలకర్ర, వాము, గరం మసాలా, ఇంకా తర్వాత మన ములక్కాయ గుజ్జు, ఇవన్నీ వేసి పిండిలాగా కలిపేసుకుందాము. తర్వాత కలిపేటప్పుడే కొంచెం ఆయిల్ కూడా వేసి తిప్పుకోవాలి. అప్పుడు మన చేతులకి అంటుకోకుండా సాఫ్ట్గా అయితే అయిద్దండి డౌ. తర్వాత ఇంకా మనం కొంచెం ఒక ఉండ తీసేసుకొని దాన్ని రౌండ్గా తిప్పుకొని తర్వాత పొడి పిండిలో అద్ది ఇంకా మనం పరాటాలాగా ఒత్తుకొని కాలుతున్న పెనం మీద వేసి ఆయిల్ వేసి రెండు వైపులా కాల్చుకొని తినడమేనండి. నేను ఫస్ట్ టైం చేశానండి ఈ పరాటా. చాలా టేస్టీగా అండ్ సూపర్గా ఎమ్మీగా ఉంది. షేప్ మీద వెళ్ళకండి పరాటా. సో షేప్ ఎలా అయినా రావచ్చు. మీకు ఇంకా రౌండ్ షేప్ కావాలంటే ప్లేట్ వేసి చక్కగా అద్దుకొని కట్ చేసుకోవచ్చు. తినడానికి షేప్తో పనే ఉందండి, ముక్కలు లోపలికి వెళ్తే చాలు కదా. సో అలా ఇంకా పరాటా అయితే ఆయిల్ వేసి, ఆయిల్ వేయలేదండి యాక్చువల్లీ నేను ఇక్కడ నెయ్యి వేసి రెండు వైపులా కాల్చి ఇంకా మా వారిని అయితే పిలిచేశాను. ఇదిగోండి మీ మోదీ పరాటా రెడీ. సారీ, mulakkaya parotta. మోదీ గారు మళ్ళీ ఫీల్ అవుతారేమో మోదీ పరాటా అన్నానని ఆయనకి తెలిస్తే. సో ఇదండి మన ములక్కాయ పరాఠా. ఇంకా మా వారు టేస్ట్ చేసి చెప్తారు ఎలా ఉందో.
టేస్ట్ करो।
ఏం కాదుగా, అంబులెన్స్ కన్నా ఫోన్ చేయాలి.
సేఫేనా, తినొచ్చా, మళ్ళీ డౌట్స్ మా వారికి. అడుగుతారు అన్ని వెరైటీస్ కావాలని, తర్వాత వచ్చేసరికి డౌట్స్.
నైస్ అండి, నైస్ అండి, thank you.
నచ్చిందంటండి, బాగుందంట. సో మన శ్రమ వృధా కాలేదు. ఓకేనండి, మరి ఇంతే వీడియో. అండ్ ములక్కాయ పరాఠా అండ్ మోదీ గారి పరాఠా అండ్ ఆ రెసిపీ ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో చెప్పండి. Thanks for watching.